నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలు తీవ్రమైన మూల్యం చెల్లించక తప్పదని భారత్ పాకిస్తాన్ని మరోసారి హెచ్చరించింది. మతోన్మాదంలో మునిగిపోయి ఐఎంఎఫ్ నుంచి వరుస అప్పులు తీసుకుంటుందని దుయ్యబట్టింది. ఐరాస భద్రతా మండలిలో పాకిస్తాన్ అధ్యక్షతన వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవడం ద్వారా అంతర్జాతీయంగా శాంతి భద్రతలను ప్రోత్సహించాలనే అంశంపై ఓపెన్ డిబేట్ జరిగింది. ఈ సందర్భంగా జమ్మూ కాశ్మీర్ సింధు నదీ జలాల అంశాన్ని పాకిస్తాన్ ప్రస్తావించగా భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ గట్టిగా తిప్పికొట్టారు. కాశ్మీర్ వివాదాస్పద భూభాగం అనే విషయం ప్రపంచం మొత్తానికి తెలుసని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశంలో పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ ధార్ వ్యాఖ్యానించారు. అలాగే సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం సరికాదని విమర్శించారు. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితిలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ తీవ్రంగా స్పందిస్తూ అంతర్జాతీయ సమాజానికి ఆమోదయోగ్యం కాని పద్ధతులు పాటిస్తూ ధర్మోపదేశాలు చేయడం తగదని దాయాద దేశానికి ధీటుగా బదులిచ్చారు. యుఎస్లో భారత్ వ్యవస్థాపక సభ్యదేశంగా ఉంది. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ సభ్యదేశాలతో కలిసి ప్రపంచ శాంతి శ్రేయస్సు కోసం కృషి చేస్తోంది. అంతర్జాతీయ శాంతి భద్రత గురించి చర్చ జరిగినప్పుడు ప్రపంచ దేశాలు గౌరవించాల్సిన కొన్ని ప్రాథమిక సూత్రాలున్నాయి. వాటిలో ఒకటి ఉగ్రవాదాన్ని పూర్తిగా అరికట్టడమని ఓసారి గుర్తు చేశారు. ఓవైపు భారత్ పరిణితి చెందిన ప్రజాస్వామ్యం, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ, సమ్మిళిత సమాజం వైపునకు దూసుకెళ్తోంది. మరోవైపు పాకిస్తాన్ ఉన్మాదం, ఉగ్రవాదంలో మునిగిపోతోంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి వరుసగా అప్పులు తెచ్చుకుంటోంది అంటూ ఎద్దేవా చేశారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా పొరుగువారి స్ఫూర్తిని, అంతర్జాతీయ సంబంధాలను ఉల్లంఘించే దేశాలకు తీవ్రమైన జరిమానాలు వేయాలి అని అంతర్జాతీయ సమాజానికి ఆమోదయోగ్యం కాని విధానాలను పాటిస్తూ యుఎన్ కౌన్సిల్ సభ్యుడు ఇషాక్ ధార్ ధర్మోపదేశం చేయడం తగదు అని హరీష్ స్పష్టం చేశారు. ఇక పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదానికి ప్రోత్సాహం నిలిపేసే వరకు పంతొమ్మిది వందల అరవై నాటి సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలని భారత్ నిర్ణయించినట్లు చెప్పారు. పాక్ పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ని భారత్ చేపట్టిందని హరీష్ వెల్లడించారు. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన వారు, దానికి ఆర్థిక సహాయం చేసిన వారు, స్పాన్సర్లను జవాబుదారుగా ఉంచి వారిని న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ అభ్యంతరణ మేరకు భారత్ సైనిక కార్యకలాపాలను నిలిపివేసిందని గుర్తు చేశారు. పాకిస్తాన్ ప్రతినిధి చేసిన వ్యాఖ్యలను నేను స్పందించాల్సిన అవసరం ఉంది అన్నారు. ఐక్యరాజ్య సమితి ఏర్పాటై ఎనభై ఏళ్లు పూర్తవుతున్న తరుణంలో యుఎన్ చార్టర్లో పొందుపరిచిన బహుపాక్షికత వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవడం ఎంతవరకు సాకారం అయ్యేదో ఆలోచించుకోవాలని సూచించారు. ఐక్యరాజ్య సమితి ఏర్పడిన తర్వాత మొదటి నాలుగు దశాబ్దాలు వలస రాజ్యాల నిర్మూలన, ప్రచ్ఛన్న యుద్ధాన్ని చూసింది. దేశాల మధ్య వివాదాలు, సంఘర్షణలు అడ్డుకోవడంలో యుఎన్ పాత్ర కీలకం. వాస్తవానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో యుఎస్ శాంతి పరిరక్షక దళాలకు నోబెల్ బహుమతి లభించింది అని తెలిపారు. అయితే ఇటీవల కాలంలో సంఘర్షణలు, యుద్ధాల స్వభావం మారిపోయింది. సరిహద్దుల వెలుపల నిధులు, ఆయుధాలు, అక్రమ రవాణా, ఉగ్రవాదుల శిక్షణ, రాడికల్ భావజాల వ్యాప్తి, ఆధునిక డిజిటల్ కమ్యూనికేషన్ టెక్నాలజీల ద్వారా యుద్ధాలు జరుగుతున్నాయి. వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ఇరు పార్టీలు ఒప్పుకోవాలని పర్వతనేని హరీష్ తేల్చి చెప్పారు. ఏదేమైనా సీమాంతర ఉగ్రవాదాన్ని ముయ్యకుంటే మాత్రం Khabardar బిడ్డ అని ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్కి చుక్కలు చూపించింది భారత్. ఏ ఇలానే ఉండాలి. జీ హుజూర్ అని బ్రతుకుతుంటే చాలా రెచ్చిపోతుంది. Khabardar అంటేనే దాడికి వస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.